హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన ఛానల్లో స్పెషల్, అది కూడా సమ్మర్ స్పెషల్ తాటి ముంజల పాయసం అండి. ఈ తాటి ముంజల పాయసం చాలామంది చేస్తారు. కాకపోతే నా స్టైల్లో తాటి ముంజల పాయసం సింపుల్గా చేసి చూపిద్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోలోకి వెళ్ళిపోయి ఈ తాటి ముంజల పాయసం నేను ఏ విధంగా చేశానో చూపిస్తానో, వచ్చేయండి. ఈ తాటి ముంజల పాయసానికి లేత ముంజులే పనికొస్తాయండి, ముదర ముంజులు పనికిరావు. కాబట్టి మీరు తీసుకునేటప్పుడు లేతగా ఉన్న ముంజులను తీసుకోవాలి. తీసుకొని వాటిపై ఉన్న చెక్కును మొత్తం తీసుకోవాలండి. ఇలా తీసుకున్న వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. దీనిలో వాటర్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. వాటర్ బయటికి పోకుండా వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక గిన్నెలో వేసుకోవాలండి. ఇలా గిన్నెలో వేసుకున్న తర్వాత దీనిలోనే ఒక 2 స్పూన్ల పంచదారను పైన చల్లుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఒక 2 స్పూన్స్ అయితే సరిపోతుంది. నేను అర లీటర్ పాలకి 6 తాటి ముంజలు తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టి ఒక అర లీటర్ పాలు వేసుకోవాలి. అర లీటర్ పాలకి 6 ముంజులు కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు పాలని బాగా మరిగించుకోవాలండి. మనం వేసే పాలు బాగా మరి దగ్గర పడాలి, అంతవరకు మరిగించుకోవాలి. కాసేపటికి పాలు అనేవి దగ్గర పడి మరుగుతాయండి. ఇప్పుడు మనం దీనిలోనే ఒక 6-7 స్పూన్ల పంచదారను వేసుకోండి. పంచదార అనేది రుచికి సరిపడగా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే దంచిన యాలకులను వేసుకోండి. యాలకులు వేసి ఒకసారి బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన పాలని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారు పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ పెట్టుకోవాలండి. పాలు బాగా కూల్గా ఉండాలి. ఇప్పుడు అదేవిధంగా బాదము, జీడిపప్పు, పిస్తా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి మనం కట్ చేసి పెట్టుకున్న తాటి ముంజలను తీసుకొని చల్లని పాలును కూడా ఈ తాటి ముంజల్లో వేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఒకవేళ మీకు పంచదార సరిపోకపోతే పంచదారను కొంచెంగా పొడి చేసి వేసుకోండి. ఈ పాయసంలో చాలామంది సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేస్తారండి. సగ్గుబియ్యం యాడ్ చేయాలి అనుకుంటే సగ్గుబియ్యాన్ని కాస్త ముందుగా నానబెట్టుకొని దాన్ని ఉడికించుకొని దీనిలో కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా ఈ సమ్మర్ స్పెషల్ తాటి ముంజల పాయసం అయితే నేను రెడీ చేసేసాను. ఒక్కసారి దీన్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. నిజం చెప్తున్నాను, ఈ సమ్మర్ స్పెషల్లో ఈ తాటి ముంజలు దొరుకుతాయి కాబట్టి ఒక్కసారి ఈ తాటి ముంజలతో ఈ పాయసాన్ని ట్రై చేయండి. నేను చేసే ఈ తాటి ముంజల పాయసం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బై బాయ్.